నల్గొండ పట్టణంలోని బీటీఎస్లో మతిస్థిమితం లేని బోరె సరస్వతి అనే 74 ఏళ్ల పైబడిన వయోవృద్ధురాలు గత 3 రోజుల నుండి చుట్టుపక్కల ప్రాంతాలు తిరుగుతుంటే గుర్తించిన స్థానిక అంగన్వాడీ టీచర్లు రేణుక, సునీత, విజయలక్ష్మి వయోవృద్ధురాలికి మంచినీళ్లు, ఆహారం అందించి వయోవృద్ధుల టోల్ ఫ్రీ నంబర్ 14567కి కాల్ చేసి సమాచారం అందించారు. జిల్లా సంక్షేమ అధికారిని సక్కుబాయి ఆదేశాల మేరకు ఫీల్డ్ రెస్పాన్స్ ఆఫీసర్ మునగాల నాగిరెడ్డి అక్కడికి చేరుకుని వైద్య సహాయం నిమిత్తం మెడికల్ కళాశాలలో చేర్పించారు. నల్గొండ పట్టణంలోని బీటీఎస్లో మతిస్థిమితంలోని బోరె సరస్వతి అనే వయోవృద్ధురాలు 74 ఏళ్ల పైబడి ఉండి గత 3 రోజుల నుండి చుట్టుపక్కల ప్రాంతాలు తిరుగుతుంటే గుర్తించిన స్థానిక అంగన్వాడీ టీచర్లు రేణుక, సునీత, విజయలక్ష్మి వయోవృద్ధురాలకి కనీస అవసరాలు అయినటువంటి మంచినీళ్లు మరియు ఆహారం అందించి వయోవృద్ధుల టోల్ ఫ్రీ నంబర్ 14567కి కాల్ చేసి సమాచారం అందించారు. జిల్లా సంక్షేమ అధికారిని సక్కుబాయి ఆదేశాల మేరకు వయోవృద్ధురాలికి ఏ సహాయం అవసరమని మహిళా శిశు వికలాంగుల వయోవృద్ధుల శాఖ ఫీల్డ్ రెస్పాన్స్ ఆఫీసర్ మునగాల నాగిరెడ్డిని అక్కడికి పంపించి ఆమెకు సాయం చేయాల్సిందిగా కోరడం జరిగింది. వెంటనే అంబులెన్స్ పంపించి ఆమె వివరాలు కనుక్కొని వైద్య సహాయం నిమిత్తం మెడికల్ కళాశాలలో చేర్పించారు. గాయాలు మరియు నడవలేని స్థితిలో ఉండడంతో ఆ వయోవృద్ధురాలికి అన్ని రకాల వైద్య పరీక్షలు చేపించి వారి కుటుంబ సభ్యుల వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నించడం జరిగింది. ఆమె రామ్నగర్ నివాసిగా తనకి ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు కుమారులను తెలియజేయడంతో వారి వివరాలు కనుక్కొని వారి కుటుంబ సభ్యులకు ఆమెను అప్పగించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ జయమ్మ, శ్రీకాంత్, సునీల్ తదితరులు పాల్గొన్నారు.